హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను ఒక సూపర్ అయిన బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం మిగిలిపోయిన చపాతీ ఉంటాయి కదా, దాంతో నేను ఇది ప్రిపేర్ చేశానండి. నేను ఈ చపాతీలు అనేది నైట్ ప్రిపేర్ చేసుకొని తిన్నాము, కొన్ని మిగిలిపోయాయి. వాటితో మరి మళ్ళీ నేను మార్నింగ్ టిఫిన్ లాగా తయారు చేసుకొని ఇలా తినేసామండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అందుకే మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియోస్ చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఇలా నేను ఇవి చపాతీలు నైట్ చేశానండి. మేము తినేసాం. చికెన్ కర్రీ పప్పు ఏమో ఉంటే తినేసాం. ఇవి మిగిలిన చపాతీలు. వీటిని కొంచెం హెల్తీగా అలాగే చాలా టేస్టీగా తినడానికి ఎలానో ఇప్పుడు నేను చెప్తాను. దీనిలోకి కొద్దిగా సాల్ట్, అలాగే కారం, ఇలా ఎగ్స్ 5 ఎగ్స్ తీసుకున్నాను. అలాగే సాల్ట్ కారం తీసుకున్నాను. అంతే సరిపోతుందండి. పెద్దగా ఏదో చేయాలి అనేది అయితే ఏం లేదు. సింపుల్గా చాలా సూపర్గా ఉండే ఈ చపాతీని చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా నేను పెంచును పెట్టుకున్నాను. పెంచును పెట్టుకొని ముందుగా కొద్దిగా ఆయిల్ని వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాతకి ఆ మిగిలిపోయిన చపాతీ ఉంటుంది కదా, అది ఒకటి ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాతకి వీటిని వన్ సైడ్ కొంచెం దూరగా కాల్చుకున్న తర్వాతకి దీనిపైన ఇలా ఒక ఎగ్గును కొట్టి చపాతీ పైన వేయాలండి. వేసిన తర్వాతకి ఎగ్గుని ఇలా గరిటెతో ఆ చపాతీ మొత్తం ఇట్లా అంటించాలి. దీన్ని మనం కొద్దిగా ఫస్టే కొద్దిగా ఆయిల్ వేసాం కదా చపాతీ కింద, ఏం మాడిపోదండి, బాగానే ఉంటుంది. తర్వాతకి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాతకి దీనిపైన కొద్దిగా కారమును ఉప్పు ఇలా చల్లుకోవాలి లైట్గా. నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా కారాన్ని ఉప్పును చల్లుకోవాలి. చల్లుకొని మళ్ళీ ఒకసారి చుట్టూరుగా ఆయిల్ వేసుకున్నామంటే మనకు కొంచెం మంచిగా టేస్టీగా కాలుతుంది. ఆయిల్ మాత్రం కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, బాగా అవసరం లేదు. ఎందుకంటే మనం ఓన్లీ చపాతీ నేను ఆల్రెడీ చేసి పక్కకు పెట్టి మిగిలిన చపాతీలే కదా. ఈ ఎగ్ అనేది మనకు కొద్దిగా ఫ్రై కావాలి కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగానే పడుతుంది. ఇలా చపాతీని నిదానంగా తీసి ఆ ఎగ్ని కొంచెం మిగిలింది ఉంటే పెంచు పైన పడ్డ తర్వాతకే చపాతీని వేసుకోండి. లేకపోతే చపాతీ తిప్పేటప్పుడు అది ఎగ్ అనేది చిల్లి మన పైన పడుతుంది, అది హీట్ ఉంటుంది కదా, కొంచెం కాలుతుంది, చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా చూడండి నేను కాల్చుకున్నాను. ఇది కొంచెం కాలలేదు అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ కాల్చుకున్నారంటే మనకు ఇలా వచ్చేస్తుంది. అంతేనండి, ఇది రెడీ అయిపోయింది. ఓన్లీ సాల్ట్ కారమే అంతేనండి, వేరే మసాలాలు అల్లం పేస్ట్ ఇలా ఇవి వేయాలనేది అయితే ఏం లేదు. సింపుల్గా ఎప్పటికప్పుడు చకచక చేసుకునే విధంగా ఉంటుంది. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి చేస్తున్నాను. వీడియో మా చిన్న తీస్తున్నాడండి, నేను చేస్తున్నాను చపాతీలు. నెక్స్ట్ అలాగే ఫస్ట్ ఇది ఎలా చేసామో మళ్ళీ నెక్స్ట్ ఇది కూడా అలానే 1 by 1 చేసుకోవాలి. మిగిలినవన్నీ అలానే చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక చపాతీ వేసి అలాగే ఎగ్ వేసి దానికి చపాతీకి అంతా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. అలా చేసుకున్న తర్వాతకి సేమ్ అలానే కారమును సాల్ట్ వేసుకొని దీనికి మొత్తం కలిసేలాగా ఇలా అనాలి అండి ఎగ్గును. అన్న తర్వాతకి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని చుట్టూరుగా అది కాలేటట్టుగా చూసుకోవాలి మనం. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. మనకు కావాల్సింది ఎగ్స్, ఉప్పు, సాల్ట్ అంతే. బ్యాచిలర్ వాళ్ళకైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ చపాతీలు ఇట్లా మిగిలిపోయి ఉంటే ఇలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ ఇవి ఒక 2 తిన్నామంటే సరిపోతుందండి. ఆఫ్టర్నూన్ 12, 1, 2 అయ్యేదాకా అసలు ఆకలే కాదు, కడుపు నిండిపోతుంది. ఇవి 2 తిన్నామంటే సరిపోతుంది. ఇలా రెండు పక్కల కాల్చుకొని మంచిగా దూరగా కాల్చుకోవాలండి. నేను ఇది మడత రొట్టె అంటే మడత చపాతీ చేశాను, అందుకే ఇలా కనిపిస్తుంది. ఇలా 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాతకి దీన్ని తీసేసుకోవాలిగా. ఇది కంప్లీట్ అయిపోయినట్టే. చాలా సూపర్గా ఉంటుంది. నేను అంతకుముందు చికెన్ కర్రీ చేశానండి, అది ఫ్రై చేశాను, చికెన్ ఫ్రై.
చపాతీలను ఇలానే తినేసేయచ్చు. దీనికి కాంబినేషన్గా ఏంటి అంటే చికెన్ ఫ్రై మాత్రం చాలా సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఇలా తిన్నారంటే మీరు అసలు మర్చిపోరు. మళ్ళీ ఇలా చేసుకొని తినాలని ఖచ్చితంగా అనిపిస్తుంది మీకు. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఏందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. నేను మాత్రం చపాతీలు మడత రొట్టె చేశానండి. మీరు మామూలుగా చపాతీ చేసుకొని ఇలా ఎగ్ చేస్తే మాత్రం చెప్పలేను. నేను మడత చపాతీ చేశాను కాబట్టి ఇది హాట్ బాక్స్లో వేసాను. అంతకుముందు నైట్ రోజు హాట్ బాక్స్లో వేసిన మిగిలిన చపాతీలనే ఇలా చేశాను నేను. ఈ విధంగా ఇలా చికెన్ పెట్టుకొని తింటే చాలా సూపర్ చపాతీ పొరలు పొరలుగా ఉండి పైన ఎగ్గుతో అలాగే చికెన్ కర్రీ ఫ్రైతో చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ లెవెల్ అంతే. Thank you, thank you so much.